Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా శనిగిరి మల్లేశం నామినేషన్ దాఖలు వేశారు. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి తన లక్ష్యమని, ప్రజల్లోనే ఉంటూ అందరికీ అందుబాటులో ఉండి సేవకుడిలా పనిచేస్తానని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులతో గ్రామానికి నిధులు తెచ్చి ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామ నిధుల వినియోగం గ్రామస్తుల సమక్షంలోనే నిర్ణయిస్తామని తెలిపారు. గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మల్లేశం విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆందోళన నర్సింహులు, ఎల్లాగౌడ్, బాలగౌడ్, సింగారం బాలరెడ్డి, లచ్చిరెడ్డి, బాలరాజు, ఆంజనేయులు, నరేష్, కిషోర్, సీను, డప్పు రవి, సత్యం, ప్రశాంత్, కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
శనిగారి మల్లేశం నాయకత్వం, శనిగారి మల్లేశం నాయకత్వం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
గెలుపులలో గెలుపు,
కత్తెర గెలుపు,
గెలుపులలో గెలుపు. అహ్మదీపూర్ సర్పంచ్కే.
నేను ఒక దళిత బిడ్డగా నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. అందరూ పెద్ద మా పెద్దల సాక్షిగా నేను అందరికీ కట్టుబడి ఏ ఏ విలేజ్లో ఏ పనైనా అందరినీ అభివృద్ధి చేద్దామని
కట్టుదిట్టంగా పనిచేస్తాను.
కట్టుదిట్టంగా పనిచేస్తానని కోరుకుంటున్నా.
నా మనసాక్షిగా నేను కోరుకు కోరుకుంటున్నా.
మనసాక్షిగా
నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, అత్యధిక
కత్తెర వేసి నాకు అత్యధిక మెజారిటీగా గెలిపించాలని కోరుతున్నాను.
బిడ్డగా శనిగారి టెంటు మల్లేశం ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరిని అడిగినా చిన్న పెద్ద భేదం లేకుండా ఆయనతో సాయశక్తుల పోరాటం చేసి ఒక మంచి పేరు సంపాదించుకొని ఈరోజు కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నిలబడి మన గ్రామ సర్పంచ్ కత్తెర గుర్తుతోటి మనకు సేవ చేయడానికి, మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఆయనతో కృషితో మేమంతా కార్యకర్తల ముందుండి పనిచేస్తాము. ఘన విజయంతో కత్తెర గుర్తు సింబల్ మీద ఓటేసి మీ అమూల్యమైన ఓటుతో శనిగారి టెంటు మల్లేశంను గెలిపించి.